Hi friends, welcome to Meejaskitchen. ఈరోజు mutton pulusu చేసుకుందాము. జొన్న రొట్టెలో, చపాతీలో, రైస్లో చాలా బాగుంటుంది. బగారా రైస్లో కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి. ఇది పాతకాలంలో ఎక్కువ పులుసు ఇట్లా చింతపండు పులుసు వేసి చేసుకుంటారు, కానీ ఇది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం చింతపండు పులుసు వేసి గరం మసాలా వేసి చేసినామంటే చాలా బాగుంటుంది. ఇంట్లో వాళ్ళు కూడా హ్యాపీగా తింటారు. సో తప్పకుండా ఫుల్ వీడియో చూసి ట్రై చేయండి, ఓకేనా? ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. నేను ఒక హాఫ్ కేజీ మటన్ని మంచిగా వాష్ చేసి పక్కన పెట్టుకున్నా. ఒక రెండు టేబుల్ స్పూన్స్ అంత ఆయిల్ యాడ్ చేసి, ఒక రెండు లవంగాలు, ఒక ఇలాచి, ఒక చిన్న దాల్చిన చెక్క యాడ్ చేసి, ఇవి సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, ఒక రెండు పెద్ద ఆనియన్స్ని సన్నగా కట్ చేసుకున్న అవి యాడ్ చేసుకొని కొంచెం లైట్ బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత ఒక table spoon ginger garlic paste, ఒక టీ స్పూన్ అంత పసుపు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. అది పచ్చి వాసన అంతా పోయిన తర్వాత ఇది మంచిగా కడిగి పెట్టుకున్న mutton యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. మూత పెట్టేసుకొని ఫుల్ ఫ్లేమ్ మీద, I mean high flame మీద కుక్ చేసుకోవాలి. అందులో నుండి వాటర్ అన్నీ వచ్చేస్తాయి. ఆ వాటర్ అన్నీ వచ్చిన తర్వాత ఆ వాటర్ అన్నీ కొంచెం ఇంకిపోయే వరకు కుక్ చేసుకోవాలి మనం. అప్పుడు మనకి నీసు వాసన అనేది ఉండదు మటన్కి అస్సలు. ఓకే, ఇప్పుడు ఒక రెండు పెద్ద టమాటోస్ యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఒక టీ స్పూన్ అంత సాల్ట్ ముందు ఇప్పుడు యాడ్ చేసుకోవాలి. టమాటోస్ సాఫ్ట్గా కుక్ అవుతాయి. మళ్ళీ సాల్ట్ మనం లాస్ట్కి సరిపోయినంత యాడ్ చేసుకోవాలి, టేస్ట్ చెక్ చేసుకొని. నేను మూడు టేబుల్ స్పూన్స్ అంత కారం యాడ్ చేసిన. కారం ఒకవేళ తక్కువ కావాలంటే మీరు అడ్జస్ట్ చేసుకొని వేసుకోవచ్చు. చింతపండు పులుసు వేస్తున్నాం కాబట్టి కొంచెం కారం ఎక్కువ పడుతుంది. ఇప్పుడు కారం యాడ్ చేసినాక మంచిగా కలుపుకొని ఒక వన్ మినిట్లో ఫ్లేమ్ మీద కుక్ చేసుకోవాలి. ఆయిల్ అంతా లీవ్ అయిపోయిన తర్వాత మళ్ళీ మూత తీసుకొని ఒకసారి మంచిగా కలిపేసుకోవాలి. కలిపిన తర్వాత ఇవి హాట్ వాటర్, ఒక రెండు గ్లాసులన్నీ హాట్ వాటర్ యాడ్ చేసుకొని cooker విజిల్ పెట్టుకొని కుక్ చేసుకోవాలి. హాట్ వాటర్ ఎందుకంటే mutton సాఫ్ట్గా కుక్ అవుతుంది. స్మెల్ ఏ స్మెల్ ఉన్నా కానీ కూడా మనకు ఆ స్మెల్ అనేది ఉండదు, తొందరగా కుక్ అవుతుంది. ఒక నాలుగు పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకొని నాలుగు నుండి ఐదు విజిల్స్ వచ్చే వరకు మటన్ని కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి mutton మంచిగా కుక్ అయిందా అని చెక్ చేసుకోండి. mutton ఒకవేళ ఉడకకపోతే మళ్ళీ ఒక రెండు విజిల్స్ ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత ఇప్పుడు మనం చింతపండు రసము ఒక్క నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు ముందే నానబెట్టుకొని పక్కన పెట్టుకున్నాము. ఆ చింతపండు రసం తీసుకొని ఇప్పుడు mutton మంచిగా ఉడికిపోయిన తర్వాత యాడ్ చేసుకోవాలి. చింతపండు రసం యాడ్ చేసిన తర్వాత హై ఫ్లేమ్ మీద ఒక three to four minutes boil అవ్వాలి mutton సూప్. అది పులుసు మంచిగా మటన్కి ఇనుకుతుంది అనమాట చింతపండు రసం. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా, ఒక టేబుల్ స్పూన్ పెప్పర్ పౌడర్, ఒక టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ ఇవి యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. హ్యాండ్ మంచిగా కరివేపాకు, కొత్తిమీర మన చేతి నిండా హ్యాండ్ఫుల్ ఆఫ్ కరివేపాకు, హ్యాండ్ఫుల్ ఆఫ్ కొత్తిమీర. ఒక్క టీ స్పూన్ కసూరి మేతి యాడ్ చేసుకోండి, అది కూడా ఫ్లేవర్ బాగుంటుంది. ఇప్పుడు మన yummy yummy mutton pulusu ready. జొన్న రొట్టెలో చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.